చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండు ఆవరణలో మంగళవారం మండల కాంగ్రెస్ మండల శాఖ చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలోని అసమానతలను రూపుమాపడానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ అని ఆమె చేసిన సేవలను కొనియాడారు. నేటి యువత ఇందిరాగాంధీ ఆశయ సాధనకు కృషి చేస్తూ ఆమె బాటలో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గుట్టి ప్రభాకర్, దారం రామచంద్రం, పులి సత్యం, చంటి ప్రసాద్, సంటి యేసుదాసు, రవీందర్ రెడ్డి, పోతురాజు రవి, శంకర్, పులి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ప్రధానమంత్రి మరి ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతిని పార్టీ శ్రేణుల మధ్య వారి చిత్రపటానికి పూలమాలలు వేసి మరి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఈ దేశానికి చేసినటువంటి సేవలను స్మరించుకోవడం జరిగింది. వారు ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మరి బడుగు బలహీన వర్గాలను ఉన్నత స్థితి తేవాలన్నటువంటి దిశగా వారు కృషి చేయడం జరిగింది. ఆ లక్ష్యంగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి నేతృత్వంలో మహిళలు సాధికారిత మరి ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మరి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మరి మండల ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియడం జరిగింది.